Welcome to our channel. ఈరోజు వచ్చేసి మీషోలో నేను మొన్న చెప్పాను కదా, రెండు శారీస్ అయితే రివ్యూ పెట్టాను, చాలా బాగా వచ్చాయి. అలాగే దాని తర్వాత కూడా నేను ఒకటి వచ్చేసి శారీ పెట్టాను, అలాగే ఇంకా రెండు అయితే రూమ్ స్ప్రేస్ అయితే పెట్టాను అనమాట. రూమ్ ఫ్రెషనర్ చాలా అంటే చాలా బాగా వచ్చాయి. క్వాలిటీ ఎలా వచ్చాయి ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లాస్ట్ వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయో నేను ఈ వీడియోలో చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు మెయిన్. ఆ తర్వాత ఇవి ఎలా నచ్చాయో మీకు ఒక్క కామెంట్ ద్వారా మీ ఒపీనియన్ని షేర్ చేసుకోండి. అలాగే ఇంకా లెంత్ ఎక్కువ కాకుండా నేను ఈ శారీస్ రివ్యూ గురించి నేను స్టార్ట్ చేస్తాను, ఎలా వచ్చింది ఏంటి అనేది. టూ ప్రోడక్ట్స్ అయితే తెప్పించాను కదా, ఫస్ట్ శారీ నుంచి స్టార్ట్ చేస్తాను. ఇది ఆల్రెడీ నేను ఓపెన్ చేశాను నైట్, బాగానే వచ్చింది. మొన్న నేను లావెండర్ కలర్ పెట్టాను కదా, లావెండర్ కలర్ కాదు అది పర్పుల్ కలర్. పర్పుల్ కలర్ పెట్టిన తర్వాత నేను అలాగే యాస్టీస్గా నేను నెమలి పింఛం కలర్ అండి శారీ అయితే ఆల్మోస్ట్ చాలా బాగా వచ్చింది. ఇది కూడా ఈ కలర్ లేదని నేను పెట్టాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, ఇది వచ్చేసి శారీ అనమాట. బ్లౌజ్ పీస్ మొత్తం అరౌండ్ థ్రెడ్ వర్క్తో ఇచ్చేసాడనమాట. ఎక్కడ కూడా కొంచెం కూడా గ్యాప్ లేకుండా మొత్తంగా నీట్గా అయితే ఫినిషింగ్ ఇచ్చేసాడు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి, మొత్తం థ్రెడ్ వర్క్తో ఇచ్చేసాడు అనమాట. మధ్యలో అయితే చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్తో చెమ్కీతో హైలైట్ చేశాడు. అలాగే యాజ్ యూజువల్ ఇంకా మధ్యలో కడ్డీ బార్డర్ అనేది ఇచ్చేసాడు అనమాట. ఆల్మోస్ట్ ఇది కూడా మనకి 80 సెంటీమీటర్లో ఇచ్చేసాడనమాట, 80 పాయింట్లు. అండ్ శారీ విషయానికి వస్తే అరౌండ్ శారీ మొత్తం ఇంకా చిన్న చిన్న గిల్టర్తో హైలైట్ చేశాడనమాట. చాలా అంటే చాలా బాగుంది శారీ కూడా. నేను ఒకసారి మొత్తం టోటల్లీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎక్కడైనా డ్యామేజ్ వచ్చిందా ఏంటి అనేది. శారీలో ఓపెన్ చేయగానే మనకి తెలుస్తుంది. ఎక్కడైనా డ్యామేజ్ వస్తే మాత్రం కంపల్సరీ నేను రిటర్న్ పెడతాను. ఎందుకంటే ఫస్ట్ శారీలో నాకైతే ఎలాంటి డ్యామేజ్ అయితే కనిపించలేదు, అందుకే ఇంకా నేను అది పెట్టేసుకున్నాను, రివ్యూ కూడా ఇచ్చానమాట ఫస్ట్ శారీకి. అండ్ ఇది కూడా ఆల్మోస్ట్ సేమ్ శారీ లాగే ఉంది, కాకపోతే ఏంటంటే కలర్ డిఫరెంట్ అనమాట, అంతే. ఇది వచ్చేసి హ్యాంగింగ్స్ ఇచ్చేసారు, అలాగే థ్రెడ్ వర్క్ హ్యాంగింగ్స్ అయితే పల్లోకి అయితే హైలైట్గా ఇచ్చేసారు. మొత్తం గిల్టర్తో అయితే వచ్చేసింది. ఆల్మోస్ట్ శారీ మొత్తం వచ్చేసి చిన్న చిన్న గిల్టర్తో హైలైట్ చేశారనమాట. మొత్తం వచ్చేసి మధ్యలో కడ్డీ బార్డర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. చాలా అంటే చాలా వెయిట్లెస్ శారీ అనమాట. నేను ఒక శారీ అయితే నేను లావెండర్ అదే పర్పుల్ కలర్ అయితే తీసుకొని కట్టేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే. కట్టుకుంటే కానీ తెలియదు ఏ శారీ ఎలా ఉంటుందో అనేది. లుక్ వైజ్గా అయితే సూపర్గా ఉంది శారీ. అండ్ యాజ్ యూజువల్లీ ఈ శారీ కూడా అలాగే ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది శారీ కూడా. ఏంటంటే మనం లాంగ్ జర్నీస్కైనా లేకపోతే ఇంట్లో క్యాజువల్గా కట్టుకోవడానికి, ఆఫీస్ వేర్కి చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ టైం మనం శారీ కట్టుకున్న ఫీలింగ్ కూడా రాదు కొంతమందికి. ఏంటంటే కాలేజ్ స్టూడెంట్స్కి ఇలాంటి శారీస్ యూస్ చేస్తే వాళ్ళకు కూడా కొంచెం క్యారింగ్ చేయగలుగుతారు, రిస్క్ అనిపించదు. ఏంటంటే కొత్తగా శారీస్ కట్టుకునే వాళ్ళకైతే ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయి, ట్రెండింగ్ లుక్ కూడా ఉంటుందన్నమాట. నాకైతే ఈ శారీ ఎలాంటి డ్యామేజ్ అయితే రాలేదు. అండ్ శారీ కూడా ఓవరాల్ చాలా బాగుంది. అండ్ ఇంకా సెకండ్ కొరియర్ వచ్చేసి నేను ఇంకా రూమ్ ఫ్రెషనర్ అనేది ఆర్డర్ పెట్టాను అనమాట. ఎలా వచ్చింది ఏంటి అని అనుకుంటే మాత్రం చాలా బాగున్నాయి. ఫస్ట్ ఇది వచ్చేసి దీంట్లోనే రెండు తెప్పించానండి. ఇంతకుముందు గాజు సీసాలో వస్తుంది మ్యాక్సిమం. ఇప్పుడు ఏంటంటే ప్లాస్టిక్లో ఇచ్చేసాడు మొత్తము. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి నేను చాలా బాగుందండి స్మెల్ అయితే. రూమ్ ఫ్రెషనర్ ఇది చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. నాకు ఇది వచ్చేసి 160 పడిందండి. చాలా చాలా బాగుంది అది. అండ్ ఇంకొకటి వచ్చేసి దీంట్లోనే ఇదైతే తెప్పించాను. అండ్ ఇవి రెండు ఒకేసారి నేను ఆర్డర్ పెట్టాను, రెండు ఒకేసారి ఒకే బాక్స్లో అయితే వచ్చేసాయి అన్నమాట. ఇది వచ్చేసి బాడీ స్ప్రే, ఇది వచ్చేసి రూమ్ ఫ్రెషనర్ అనమాట. ఇది ఎలా ఉందంటే స్మెల్ ఆరెంజ్ ఫ్లేవర్ ఉంటుంది కదా, అలా ఉందన్నమాట. ఇది అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది రెండు నాకు ఇదొక్కటి వచ్చేసి 160 పడింది. అలాగే ఇది వచ్చేసి 250 పడిందండి. చాలా అంటే చాలా బాగుంది స్మెల్ అయితే, ఎక్సలెంట్గా ఉంది. ఇది 24 అవర్స్ ఉంటుందా అంటే మ్యాక్సిమం నేను యూజ్ చేస్తే తప్ప నాకు తెలియదు. కాకపోతే ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మనం ఏసీ వేసుకున్నప్పుడు కంపల్సరీ ఇది ఒక్కసారి యూజ్ చేస్తే చాలు, ఆ స్మెల్ అనేది ఒక 3-4 అవర్స్ మాత్రం ఉంటుందని నాకు అర్థమైంది. నిజంగా జాస్మిన్ స్మెల్ అనమాట, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇవి రెండు ప్రోడక్ట్స్ ఒకే దాంట్లో వచ్చాయి, ఇంకా చెప్పేదానికి లేదు. రివ్యూ కూడా నేను ఇచ్చేసాను ఆల్మోస్ట్. దీనికి 4.5 స్టార్ రేటింగ్ అయితే ఇచ్చేసాను అనమాట రెండింటికి. ఆ శారీ కూడా చాలా బాగుంది, దానికి కూడా నేను 4 స్టార్ రేటింగ్ అయితే ఇచ్చేసాను. నేను తెప్పించిన ప్రోడక్ట్స్ అయితే ఎలా ఉన్నాయో కమెంట్ బాక్స్ ద్వారా మీ ఒపీనియన్ని షేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా అలాగే ఇంకా నేను 2 కొరియర్స్ అయితే రావాలి, అవి కూడా నేను వచ్చినాక కంపల్సరీ నేను రివ్యూ అయితే ఇస్తాను. ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో మీరు కమెంట్స్ ద్వారా మీ ఒపీనియన్ని షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి షేర్ చేసి పక్కన బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టేసుకొని నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇంకా ఒక 2 కొరియర్లు అనేవి ఆర్డర్ పెట్టాను, అవి కూడా వచ్చినాక కంపల్సరీ నేను ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తారని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్.